నమస్కారం. టుడే నేను యాజ్ వెల్ యాజ్ ఎస్పీ గారు ఈ ఎన్నికలకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ డిస్కస్ చేయడానికి కోసం ఈ ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. సో 16th నుంచి అందరికీ తెలుసు, model code of conduct implement చేస్తున్నాము. సో సుమారుగా మొత్తం 7 constituency as well as parliamentary కాన్స్టిట్యున్సీలో model code of conduct గట్టిగా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అండ్ అన్ని పోస్టర్స్, బ్యానర్స్, శంకుస్థాపన బోర్డ్స్ అన్నీ తీయడం జరిగినాయి. అండ్ లాస్ట్ ఒక వారం నుంచి మీడియా నుంచి కూడా రకరకాలుగా ఏమేమి వయలేషన్స్ ఉన్నాయో కూడా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటివరకు చూస్తే 29 వరకు అడ్వర్స్ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. ఆ 29లో కూడా యాక్షన్ ప్రతిరోజు తీసుకుంటున్నాము. ఇక్కడక్కడ సపోజ్ ఇది కవర్ అవ్వలేదు, సో ప్రతిరోజు ఇది చేసి ఆర్ఓ నుంచి కూడా ఒక రిపోర్ట్ తీసుకుని సిఇఓ ఆఫీస్ కూడా పంపిస్తున్నాము. సో కొన్ని ఇన్ఫర్మేషన్ అదనంగా నేను కూడా షేర్ చేస్తున్నాను. So Election Commission of India నుంచి యాజ్ వెల్ యాజ్ సిఇఓ సార్ నుంచి ఒక గైడ్లైన్ అంటే ఏమిటి, ఎప్పుడైనా model code of conduct violation ఉంటే సివిజిల్ కూడా సిటిజన్ యూజ్ చేసుకోవచ్చు. సిటిజన్ కూడా సివిజిల్ కూడా బాగా బేసిక్లీ డిస్ట్రిక్ట్లో యూజ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు 41 కంప్లైంట్స్ వచ్చినాయి. 41 కంప్లైంట్స్లో 29 మనం కరెక్ట్గా కంప్లైంట్ పెట్టడం జరిగినాయి. దాంట్లో 19 కేసెస్ మనం we have resolved in 100 minutes. So on an average 1.5 hour to 2 hour time తీసుకుని ఆ గ్రీవెన్స్ రిజాల్వ్ చేస్తున్నాము. So citizens are also are requested to use cVIGIL ఎక్కడైనా model code of conduct suppose violation ఉంటే. సో తర్వాత జిల్లాలో ఒక 5 చెక్ పోస్ట్ పెట్టడం జరిగినాయి. అండ్ నేను ఎస్పీ గారు యాజ్ వెల్ యాజ్ ఎస్సీబీ ద్వారా కూడా మనం ఈ చెక్ పోస్ట్ రివ్యూ చేసాము. సో చెక్ పోస్ట్ స్ట్రెంథనింగ్ కోసం ఇప్పుడు పనిచేస్తున్నాము. అండ్ చెక్ పోస్ట్లో కూడా డైరెక్షన్ ఏమి ఇవ్వడం జరిగింది, ప్రతి కేటగిరీ ఆఫ్ వెహికల్ చెక్ చేయాలి. లైట్ మోటార్ వెహికల్ ఉండొచ్చు, heavy motor vehicle, even political parties vehicle, ministers, MLAs అందరి వెహికల్స్ చెక్ చేయాలి. Sarpanch, MPTC, ex MPP and two wheelers. So 50 వారంలో కూడా ఇది కూడా స్ట్రెంథన్ చేయడం జరుగుతుంది. అండ్ 19.25 lakh మన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నుంచి ఇప్పటి వరకు చూస్తే 20 లక్షల వరకు మనం సీజ్ కూడా చేసాము. అండ్ అందరికీ తెలుసు, ఇప్పుడు ఎవరైనా ఒక ర్యాలీ చేయాలి, ఎవరైనా ఒక వ్యక్తి డోర్ టు డోర్ పర్మిషన్ కోసం సే ఒక గ్రామంలో వెళ్ళాలి ఆర్ బైక్ ర్యాలీ పెట్టాలి, కాన్వే మొత్తం ఎన్కోర్ ఒక Election Commission of India platform, ఎన్కోర్లోనే permission తీసుకున్న తర్వాతనే మనం పర్మిషన్ ఇస్తాము, లేకపోతే ఇది model code of conduct violation ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, ఒక కాన్స్టిట్యున్సీలో ఒక వయలేషన్ కూడా జరిగింది. So we have put the FIR also. So ఇప్పటి వరకు చూస్తే 101 వరకు పొలిటికల్ పార్టీస్ నుంచి, క్యాండిడేట్ నుంచి, రిప్రజెంటేటివ్ నుంచి పర్మిషన్ పెట్టడం జరిగినాయి. అండ్ 101లోనే 95 వరకు మనం ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చేసాము. మిగతా కూడా ఈరోజు సాయంత్రం వరకు పర్మిషన్ ఇస్తాము. సో ముఖ్యంగా permissions vehicle with loud speaker ఇది ఎక్కువగా వస్తున్నాయి. క్యాన్వాసింగ్ అంటే డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయాలి, పర్మిషన్స్ కూడా వస్తున్నాయి. టెంపరీ పార్టీ ఆఫీస్ కూడా చేయాలి, ఇది కూడా పర్మిషన్స్ వస్తున్నాయి. తర్వాత display of banners, flags, poster, pamphlets కోసం కూడా మనకి పర్మిషన్స్ వస్తున్నాయి. సో ఇది కూడా బేసిక్లీ ప్రతి ఆరోగ్యం చెప్పడం జరిగింది, ఏం భేదభావ్ చేయకుండా పర్మిషన్ 24 అవర్స్లోనే పొలిటికల్ పార్టీస్కి ఇవ్వాలి. ఆల్రెడీ నేను 5 చెక్ పోస్ట్ గురించి చెప్పాను. వాలంటీర్ సంబంధించి కూడా బేసిక్లీ మనం యాక్షన్ తీసుకుంటున్నాము. ఆల్రెడీ జిల్లాలో 11 వాలంటీర్స్ రిమూవ్ చేశాము. అండ్ ముఖ్యంగా ఎప్పుడైనా కంప్లైంట్ వస్తే అండ్ ప్రూవ్ అయితే ఇమీడియట్గా స్ట్రిక్ట్ యాక్షన్ కూడా మనం తీసుకుంటాము. ఇది కూడా బేసిక్లీ మీకు చెప్తున్నాము. సో లా అండ్ ఆర్డర్ సంబంధించి కూడా కొన్ని విషయం ఎస్పీ గారు కూడా మాట్లాడతారు. కొన్ని ఇంపార్టెంట్ సెక్షన్స్ ప్రొవిజన్స్ ఉన్నాయి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి. సో బేసిక్లీ అందరికీ తెలియాలి సెక్షన్ 171 ఏమిటి, కరప్ట్ ప్రాక్టీసెస్ ఏమిటి, సో that రేపు పబ్లిక్ కూడా అవగాహన పెరుగుతుంది. సో I request SP గారు also that she can also brief on various importance.
sir Check post ఎక్కడెక్కడ పెట్టారు సార్? 5 చెక్ పోస్ట్ చెప్పారు
So Palakollu assembly కాన్స్టిట్యున్సీలో చించినాడలో పెట్టాము, ఆచంటలో సిద్ధాంతంలో పెట్టాము, భీమవరంలో లోసరిలో పెట్టాము, ఉండిలో
సార్.
దుంపగడప.
దుప్పగడప అండ్ తాడేపల్లిగూడెంలో పెద్ద తాడేపల్లిలో పెట్టాము. అక్కడ ఈ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ అంటే police, revenue as well as SCB.
Sir, వాలంటీర్లు వాళ్ళంతా వాళ్ళే రిలీజ్ చేసి మళ్ళీ ఎలక్షన్ క్యాంపెయిన్లో కలుగుతుంది.
See మనం బేసిక్లీ చర్యలు తీసుకుంటున్నాము. మా ప్రూవ్ అయితే we are going ahead. So తర్వాత వాళ్ళు ఏం చేస్తారో they can take a decision. We will be very strict from our side.
Sir, దేవాలయాల్లోనూ మసీదుల్లోనూ వాటిల్లోనూ ఆ రోజుని ప్రార్థనలు చేయించడం, పూజలు చేయించడం ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి కదా సార్. దాని మీద ఎలాంటి?
Yeah, సో బేసిక్లీ ఆ రోజు రోల్ అంటే, ఈ ఎన్కో రోల్ అంటే ఎలక్షన్ సంబంధించి పర్మిషన్స్ కోసం. సపోజ్ రిలీజియస్ పర్మిషన్స్ కావాలి, రిలీజియస్ గ్యాదరింగ్స్, చర్చ్ కానీ ఉండొచ్చు, మోస్క్ కానీ ఉండొచ్చు, టెంపుల్ కానీ ఉండొచ్చు. So concerned SDPOs and revenue division officers వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఇది ఖచ్చితంగా నాన్ పొలిటికల్గానే ఉండాలి. సో వేరియస్ కండిషన్స్ కూడా ఇప్పటి నుంచి పెడతాము, లైక్ ఎవరెవరు వస్తారు, ఎంతమంది వస్తారు, వెహికల్స్ ఎన్ని ఉంటాయి, అండ్ వాళ్ళ నుంచి ఒక అఫిడవిట్ కూడా తీసుకుంటాము దట్ ఇది నాన్ పొలిటికల్గానే ఉండాలి.
సో ఈ మాధ్యమం ద్వారా అందరికీ తెలియపరిచేస్తున్నాము. సో we already no ఒక 10 నుంచి 15 ఈ ర్యాలీస్ జరిగినాయి లాస్ట్ ఒక వన్ వీక్లోనే, because ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కూడా ఉంటుంది. సో మనం వాచ్ చేస్తున్నాం.
సార్, వాలంటీర్స్ దగ్గర మొబైల్స్ ఉన్నాయి కదా సార్, వాటిని ఉపయోగించి ఎన్నికల్లో కొద్దిగా ఇబ్బందికరంగా పరిస్థితులు వస్తాయని రాజకీయ పార్టీలు అబ్జెక్షన్ చేసినాయి. వాటిని బ్యాక్
సో ఈ సంబంధించి మనము Election Commission of Andhra Pradesh as well as Election Commission నుంచి వెయిట్ చేస్తున్నాము. వాళ్ళ గైడ్లైన్స్ పరంగా మనం యాక్షన్ తీసుకుంటాం.
ఆల్రెడీ గ్రూపులు క్రియేట్.
ఎందుకంటే వాళ్ళు బేసికలీ కొన్ని పబ్లిక్ సంబంధించి పని కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం పెన్షన్ ఉండొచ్చు, రేషన్ ఉండొచ్చు, కాస్ట్ సర్టిఫికేట్ ఎంక్వైరీ ఉండొచ్చు. సో ఎప్పుడు డైరెక్షన్స్ వస్తే మనం యాక్షన్ తీసుకుంటాం.
Can I begin?
Yeah.
మన కలెక్టర్ గారు చెప్పినట్టు ఎలక్షన్ సంబంధించి ఎటువంటి model code of conduct violations జరుగుతున్నాయో వాటికన్నిటికీ ఫిర్యాదు చేయడానికి మన సిటిజన్స్కి ఈ సి విజిల్ యాప్ అనేది ఉంది. అన్ని రకాలుగా ఆల్ మోడ్స్ మనకి కంట్రోల్ రూమ్ ఉంది, 24/7 numbers, call centers ఉన్నాయి. So there is an avenue. ఎక్కడైతే ఏమైనా వైలేషన్స్ అవుతుంటే వెంటనే మన సిటిజన్కి ఇక్కడ కంప్లైంట్ చేయడానికి ఆర్ ఇక్కడ మాకు అలర్ట్ చేయడానికి అన్ని అవెన్యూస్ ఓపెన్ చేసి ఉంచాము. So model code of conduct violations, MCC violations ఏమైనా జరిగినప్పుడు there are couple of provisions under which FIR is being registered. ఈ ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేసేటప్పుడు importantly Representation of People's Act. నేను ఈ లిస్ట్ మీ అందరికీ కూడా ఇస్తాను. ఇది మనకి ప్రజలకి అవగాహన ఉండటం చాలా మంచిది, సో that they know వాళ్ళు ఏ ఏ సెక్షన్స్లో వాళ్ళకి వాళ్ళ బుక్ అయ్యే ఇది ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది అన్నది తెలుస్తుంది. సో ఇందులో bribery sections, section 123 section ఒకటి ఉంది. సో ఇందులో promoting feelings of enmity or hatred between different groups. So ఇవన్నీ ఉన్నాయి. వీటి మూలంగా బేసికలీ చెప్పదలుచుకుంది ఏంటంటే డిఫరెంట్ గ్రూప్స్ మధ్య ఎన్మిటీ ప్రమోట్ చేసే ఎటువంటి వాళ్ళైనా కానీ ఈ సెక్షన్స్ క్రింద there is a chance that they could be booked in FIR if there is any complaint and MCC code violation that comes. So electoral offences like section 125 ఉంది, in which promoting enmity again, and then 126, public meetings during any prohibited period, ఆ టైం దాటి చేసిన, and then we have all these IPC offences. So specific సెక్షన్స్లో cases book చేయటం జరుగుతుంది. సో అన్లాఫుల్ అసెంబ్లీ సెక్షన్స్ ఉన్నాయి కొన్ని, like 143 and then 148, taking part in riot, ఇట్లాంటివన్నీ. And 149, it's a very important section. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైతే వెనకాల ఉండి వీళ్ళని they promote them to join an unlawful assembly. కొంతమంది ఇన్స్టిగేట్ చేసి చేసినా వాళ్ళు పార్ట్ ఆఫ్ అన్లాఫుల్ అసెంబ్లీగా పరిగణించడం జరుగుతుంది. So that is very important. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవటం జరుగుతుంది. 149 and 150, these are important IPC sections. Then as I told you, this 153 section ఒకటి ఉంది. This is also religion, race, caste, వీటన్నిటి మీద కూడా చేస్తే అన్నిటికీ 3 years around punishments ఉన్నాయి. So 153B, if they write, speak, this is especially with respect to social media or promoting negative feelings, religious groups మధ్య, caste, community groups మధ్య ఎన్మిటీ చేసేది. So this is the time in which lot of things happen on social media. So if anything comes into our notice where in social మీడియాలో టూ గ్రూప్స్ మధ్య హేట్రెడ్ చేసే పోస్ట్ వస్తున్నాయి, and we will be able to track that is, we have the technology to be able to track it in Instagram, Facebook, X and WhatsApp groups. So అడ్మిన్స్కి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. సో అవన్నీ కూడా తెలుసుకొని దాని ప్రకారంగా ముందుకు నడుచుకుంటే బాగుంటుంది. We want to be able to conduct elections in a free and fair manner, వేరే నిష్పక్షపాతంగా మనము ప్రజలకి ధైర్యంగా ఉండాలి with that they can go and vote. So these 2 months we should be able to live in a peaceful atmosphere, and దానికోసం మన సిటిజన్స్ అందరూ మనకి ప్రోత్సహిస్తే అప్పుడు అండ్ మనకి సహకరిస్తే అప్పుడు మనం అది చేయటం జరుగుతుంది. సో కలెక్టర్ గారు నేను మాట్లాడుకొని we have wanted to send a message to all our citizens out there that they be able to freely go out and vote there. Okay, thank you.
Sir.